శ్రీనివాసాచార్య స్వామి వారు, శ్రీభాష్యం శ్రీనివాసాచార్య స్వామి వారు, అలాగే గ్రంథ రచయిత సిద్ధిత్రయానికి, యామునాచార్య వారి సిద్ధిత్రయానికి అనువాదం చేయడం అంటే వారి ముందే చెప్పేశారు, ఇది నేను అల్పజ్ఞునని. అలా చేద్దామనుకున్న వాళ్ళు కూడా ఈ శ్రీ వైష్ణవ సమాజంలో మనకి ప్రస్తుతానికి గోచరించలేదు. కాబట్టి వారి ప్రయత్నం చేసి మన ముందు ఈ సిద్ధిత్రయాన్ని త్రికరణ శుద్ధిగా, సిద్ధిత్రయంలో ఉన్నటువంటి ఆత్మసిద్ధి, ఈశ్వర సిద్ధి, సంవిత్ సిద్ధి. ఈ సంవిత్ అనేది జ్ఞానం ద్వారా మన అందరికీ కూడా జ్ఞానం కలిగించడానికి యామునాచార్యులు వారు అందించినటువంటి సిద్ధిత్రయాన్ని కండ్లగుంట నరసింహాచార్యులు గారు వారు ఈ ప్రయత్నం చేశారు. వారి గురించి ఈ సిద్ధిత్రయాన్ని మనకి ప్రచురణకి ఆర్థిక కైంకర్యాన్ని అందించినటువంటి సోదరులు వారి కండ్లగుంట నరసింహాచార్య గురించి ఒక కవిత రాశారు. ఆ కవిత వినిపిస్తాను.
ఓలేటి అనిల్ కుమారాచార్య.
అందరూ ఉన్నారు. పద్యమాలలో రాశారు. స్వామి నరసింహాచార్య స్వామి వారి పేరు అక్షరాలు కలిసి వచ్చేట్లుగా సోదరుడు ఓలేటి అనిల్ కుమార్ ఆచార్య నిలబడండి స్వామి.
రాలేదు.
ఆ పద్యమాల కండ్ల కంటినట్టి అజ్ఞానమును తెరను కుండమగు ఈ జన్మ తొలగించు రీతిని వేంచేసి ఉన్న వేయి పడగల గురిని మనస్సార మెరిగినట్టి విజ్ఞాన ధనుడు ఘనుడు కవిని వదిలించుకున్నట్టి రీతి నెరిగి టకటక శబ్దము తోడ బల్ల సరచి నేర్పెడి విద్యధరుడు నరకకూపమైన భవబంధముల తెంపు రవికులుని మార్గము సులువుగా నుడువుగా సింహనాదము వంటి ఘన గొంతుకనెత్తి పాడి పంపగా వెలసి నరసింహుడాచార్యుడై. అటువంటి నరసింహాచార్యులు గారి మనకి ఆ రచనలో కొనసాగిన సిద్ధిత్రయాన్ని మీరు రుచి చూడవలసినది. అందరూ కూడా మీరు వచ్చిన కొన్ని భాగవతోత్తములు ఒకరిని ఇద్దరిని ప్రేరేపించినట్లయితే ఈ రచనకి సార్థకత లభిస్తుందని మేము భావిస్తున్నాము. ఈ రచనకి ఉపయోగపడినటువంటి మనకి కండ్లగుంట నరసింహాచార్యులు గారు ఎంతో శ్రమ కోర్చి తెల్లవారుజామున 4 గంటలకి లేచి రాత్రి 11 గంటల వరకు అవిరామంగా కృషి చేస్తారు. ఏది రచన మనం కొనసాగించాలి.
ఈ సంస్కృతాన్ని అభ్యసించి సంస్కృత అధ్యాపకత్వం దొరకక తెలుగు అధ్యాపకాన్ని ఎంచుకొని ఈ సంస్కృత గ్రంథాలనైనా నేను వెలికి తీస్తాను శపథం చేసినట్టయింది మనకి. సంస్కృత భాష అభ్యసించినప్పటికీ సంస్కృత భాష ఉపాధ్యాయుడిగా మనకి దొరకలేదు స్వామివారికి. అది చాలాసార్లు విన్నవించిన తర్వాత ఇదిగో దీని ద్వారా మన సంస్కృతాన్ని వెల్లడి చేద్దాం అని కంకణం కట్టుకున్నారు. అటువంటి మహానుభావులు మనకి నరసాపురం స్వామివారు అంటేనే మీకు తెలుసు. వారి పితృపాదులు న్యాయాగ్రేసరులు, న్యాయ శిఖామణులు. వారు రచించినటువంటి రచనలు ఇంతవరకు ఇప్పుడు 250 పైచిలుకే. ఆ రచనలు మనం చూసినా సార్ ఏ ఏ పుస్తకాలు చాలామంది భాగవతులు తెలియదు. ఇప్పటికీ ఆ గ్రంథమాలు ప్రతి గ్రంథమాల్లో కూడా వెనక రాస్తున్నారు స్వామివారు ఇన్ని చేసామని చెప్పి. ఆ కృషిని మనం ఎప్పుడు అభినందిద్దాం. ఇటువంటి సభల ద్వారా స్వామివారికి మనము రుణపడి ఉంటాం. ఈ వయసులో వారు అక్కడి నుంచి ఎంత శ్రమపడి వచ్చారు. నరసాపురం ఇక్కడ ఉన్నదా, అయోధ్య వెళ్ళొచ్చారు. ఆ వయసును బట్టి ఆ పాండిత్యాన్ని మనము ఈ రూపంగా గౌరవించుకుందాం. నేను కూడా 4 గంటలకు లేచి ద్రావిడ ప్రబంధాన్ని నేను సంస్కృత ఉపాధ్యాయుడిగా రిటైర్ అయిన తర్వాత దీన్ని ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. ఎవరెక్కడికి ప్రవచనాలకు రమ్మని చెప్పినా, ఎక్కడ కార్యక్రమం ఉంది, అక్కడ సంస్కారం ఉంది, పురస్కారం ఉంది అన్నా మనం వెళ్ళేది లేదు. కదా. కందాడి రామానుజాచార్య గారి యొక్క ఆ కార్యాన్ని ఎలా మనం పైకి తీసుకెళ్ళాలి, అన్ని కోశాలు కూడా తీసుకెళ్ళాలి, ఇదే ఆలోచన వారు మాకు అందించారు. ఈ విషయాన్ని ఎక్కడో మూల ఉన్న వాడిని తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎంత అందంగా మనం చేయగలుగుతాము, ఈ శరీరం ఉన్నది ఇదే కదా, నా జ్ఞానాన్ని ఎలా పంచుకోవాలని పాఠాలు చెప్తూ ద్రావిడ ప్రబంధ పాఠాలు ఈ కార్యక్రమంలో చేదోడు వాదోడుగా నా చేయ శక్తి రవికుమార్ కూడా ఎంత ఆనందపడు అంటే మనందరికీ ఈ వయసులో ఆయన ఉద్యోగం చేసుకుంటూ 250 మందికి తిరుమంత్ర కాలక్షేపం చేయాలి. తిరుమంత్రం అంటే మామూలు మాట కదా, ఎంత నిష్టగా చేయాలి, ఆ కార్యక్రమాన్ని ఎలా అభినందించాలి, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు కదా. ఆల్రెడీ యామునాచార్య వారి స్తోత్రరత్నం వారు చేశారు, వార్తలు స్వామివారు చేశారు. దానికి ఆవిష్కరణ సిద్ధిత్రయం నన్ను అభ్యర్థించినప్పుడు వెంటనే చెప్పాను, నేనే చేస్తానని చెప్పారు. ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఆ దేవాలయంలో పెట్టుకుందాం అనుకున్నాం ఉభయ వేదాంత పండిత పరిషత్ సైదాబాద్ వారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా కార్తీక మాసానికి వనభోజనానికి వెళ్ళారు. మాకు ఈ అవకాశం ఇక్కడ కల్పించారు, విజయలక్ష్మి కల్పించారు. ఇటువంటి కార్యక్రమాల్లో అన్వయిస్తూ మీరు అందరూ కూడా ఆయన వారిని ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ, తోల మలర్పావై కన్బాగియ ఎన్నంబేయో கோலமலர் பாவைக்கு அன்பாகிய என்னங்கேயும். நீலவரை இரண்டு பிறை கப்பி கவி நிமிர்ந்தது ஒப்ப. கோலவராகம் ஒன்றாய் நிலங்கோட்டிடை கொண்டையந்தாய் நீலக்கடல் கடைந்தாய் உன்னை பெத்தீனி ఒగ్గోనో. ఇటువంటి సంబంధం కలిగినటువంటి రవికుమార్తో మనం ఈ బంధాన్ని వదులుకోగలుగుతామా? నమ్మాళ్వారు వారిని ప్రార్థించి నాకు లక్ష్మీ అమ్మవారితో స్నేహాన్ని పొంది నాకు కూడా ఆ స్నేహాన్ని చూపించావు, భూమిని ఉద్ధరించి భూమాతను ఉద్ధరించావు. అటువంటి నైపుణ్యం కలిగినటువంటి నీతో సంబంధాన్ని నేను వదులుకోగలుగుతానా? అలాగే ఈ రవికుమార్ యొక్క సంబంధం ఎక్కడున్నా మనమంతా ఒక్కటై వారిని అభినందిద్దాము. జై శ్రీమన్నారాయణ.